అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
పదండి పదండి. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. సార్ ఆయన ముందుకు వెళ్ళము, ఆయన ముందుకు వెళ్ళము, వెళ్ళము, వెళ్ళము సార్. సార్ సార్ ఆయన ముందుకు వెళ్ళము, ఆయన పైకి పోయేదేమి ఉండదు. జస్ట్ మీరు కొంచెం ఉండండి సార్. పదండి పదండి.
కొంచెం వెనక్కి
సార్ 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 ముందుకు వెళ్ళం సార్, వెనక్కి వెళ్ళం సార్. గ్యాప్ ఇవ్వండి చాలు, మీరు గ్యాప్ ఇస్తే చాలు మాకు. ముందుకైతే పోవలేదు సార్, మీరు టెన్షన్ పడతాను.
కొద్దిగా వెనక్కి రండి.
పదండి పదండి పదండి.
ప్లీజ్.
బాబాయ్
పదండి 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 పదండి. Sir one second sir, group
నడుచుదామా ఎక్కుదామా?
sir temple the family photo ఒకటి తీసుకుంటాం సార్. టెంపుల్ రా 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 రా. ఏ వెనక వెనకరా వెనకరా sir one second sir.
Sir sir sir
అయిందా
sir sir బాబుని ఎత్తుకుంటారా sir? Hi, smile please.
Sir? పద పద మా మా పద పద పదండి. Please please please
Sir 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 sir
నడవండి నడవండి.
sir sir sir
తీసుకుంటా తీసుకుంటా పద తీసుకుంటా పద
మనం పైన పడం సార్, మనం పైన పడం సార్. ఆయన పైన ఎత్తుకోండి, ఎత్తుకోండి, ఎత్తుకోండి sir, sir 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 పైన పడం సార్, పైన పడము, పైన పడము.
తీసుకుంటా పద. లేదంటే వెహికల్ ఎక్కిచ్చేస్తాము. పదండి ఇంకా.
నువ్వు అట్లే ఉండు, నువ్వు పక్క, నేను పక్క ఉంటే బాగున్నా.
తీసుకుంటా పద తీసుకుంటా పద.
నిలబడం సార్, నిలబడం సార్.
అట్లే పద అట్లే పద.
అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి, మీరు అట్లే ఉండండి సార్, మీరు అలాగే ఉండండి.
తీసుకుంటు పదండి, స్పీడ్గా వెళ్ళండి, వెనక్కి అట్లే.
ఫోన్ డౌన్ చేయండి, ఫోన్ డౌన్ చేయరా.
చలో చలో, తీసుకుంటు పదా, తీసుకుంటు పదా, అట్లే తీసుకుంటు పదా,
డిస్ప్లే కనిపించట్లేదు. నా డిస్ప్లే నాకు కనపడాలా?
అట్లే తీసుకుంటు పదా.
కొంచెం ఫాస్ట్ పడండి.
వెనకాల ఫాస్ట్ పదా, ఫాస్ట్ పదా.
సార్ ఇక్కడే ఉన్నాం సార్.
స్వామివారి భక్తులందరికీ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేసిన ఎన్నికలు, స్థానిక పరిపాలనలో కాస్త సమయం దొరకకపోవడం వల్ల ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలను అన్నిటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది. ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎలా ఉంది సార్ తెలంగాణ?
కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు. తప్పకుండా మంచి వాతావరణం ఉంది, వాతావరణం కూడా అనుకూలించింది. గత సంవత్సరం కరువు వచ్చిన తాగునీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు, మంచి కాలం అవుతున్నది. వానలు పడాలి, పంటలు పండాలి, రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన. ప్రకృతి కూడా సహకరిస్తుంది. తప్పకుండా పాలకుల మనసులో ఎలాంటి స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి. మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన. ఆ విధంగా ముందుకు సాగాలని మా ప్రభుత్వం భావిస్తుంది.